ముందుగా రైతు సోదరులందరికీ మా Padmaja seeds షాప్ వారి తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. మనం ఈ రోజున నూట పదమూడు తాళ్ళూరు విలేజ్లో ఉన్నామండి. రైతు పేరు వచ్చేసి కొలగాని శ్రీనివాసరావు. మనం ఈరోజు లిటిల్ హైబ్రిడ్ seeds కంపెనీ వారి వారాహి అనే తేజ మిరప రకం ఫీల్డ్లో ఉన్నామండి. నమస్తే అండి.
నమస్తే సార్.
అన్న, ఇప్పుడు ఈ లిటిల్ హైబ్రిడ్ seeds కంపెనీ వాళ్ళది వారాహి అనే వెరైటీ వేసావు కదా, నీకు ఎలా అనిపించింది అన్న?
బ్రహ్మాండంగా ఉంది సార్, ఎక్సలెంట్.
అయితే మీరు మిరప తోట ఎన్ని ఎకరాలు వేశారన్న?
వారాహి ఐదు ఎకరాలు వేసాను సార్.
వారాహి ఒక్క వెరైటీ ఐదు ఎకరాలు వేశారు. ఈ వెరైటీ ఇంతకుముందు చూసారా మీరు?
చూడలేదు సార్.
చూడలేదు ఎక్కడన్నా?
అస్త్రా టైపు ఇంప్రూవ్ అన్నారు, కొత్త విత్తనం
కంపెనీ వాళ్ళు శాంపిల్ అని చెప్పి కొత్త వెరైటీ అని చెప్పి ఇచ్చారు.
ఇచ్చారు సార్.
ఓకే, మీకు ఎలా అనిపించింది?
ఎక్సలెంట్గా ఉంది సార్,
ఇప్పుడు ఈ సంవత్సరం ఉన్న ప్రతికూల వాతావరణాలు కూడా తట్టుకొని ఎలా కాసింది?
బ్రహ్మాండం కాసింది సార్. పాతిక నుంచి ముప్పై,
పాతిక నుంచి ముప్పై క్వింటాల కాపు దిగుబడి ఆల్రెడీ కాసింది. చూడొచ్చండి రైతు సోదరులందరూ ఈ వీడియోలో ఆల్రెడీ పాతిక నుంచి ముప్పై క్వింటాల కాపు కాసింది. రైతు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నాడు బాగా కాసిందని చెప్పి. అదే కాకుండా ఇదిగో పైన మూడో స్టెప్ కూడా ఇంకా వచ్చిందండి. పైన పినీస్ ఇంకా ఇదిగో పినీస్ దిగింది. పిందెలు కూడా ఈ వీడియోలో చూసుకోవచ్చు మీరు. ఇంకా అన్న ఈ కాపు కాకుండా పైన మూడో స్టెప్ నాలుగో స్టెప్ పడుతుంది ఆల్రెడీ. ఇంకా ఎంత వచ్చిందని చెప్పి దిగుబడి నువ్వు ఎక్స్పెక్ట్ చేస్తున్నావు చేను అయిపోయే లోపు?
ఒక పది క్వింటాలు.
పది అంటే ఈ యావరేజ్కి ఈ పాతిక వేసుకున్నా కానీ ఇంకొక పది, మొత్తం ముప్పై ఐదు క్వింటాలు ఖచ్చితంగా వచ్చిందని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అన్న.
అవును సార్.
ఇప్పుడు ఈ మిరపతోటల్లో ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఎక్కువ బొబ్బరు రావటం, నల్లి ఆశించటం అవన్నీ ఉన్నాయి. వైరస్, నల్లి ఒకటి, మళ్ళీ తాళవటం, మన వర్షానికి ఎక్కువ తాళవటం అవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫీల్డ్లో మీకు ఏమన్నా అనిపించింది అది?
తాలు పర్సంటేజ్ తక్కువ, మా బొబ్బరు కానీ అవి కానీ కొద్దిగా తక్కువే పర్సంటేజ్.
బొబ్బరు కూడా తట్టుకుంది.
తట్టుకుంది.
నల్లి
నల్లి కూడా యాక్సిడెంట్గా తట్టుకుని ఇవాళ ముందు కొట్టి పది రోజులు అవుతుంది.
అదేలేండి, అయినా కానీ పది రోజులు అవుతుంది మందు కొట్టి.
అయినా కానీ ఇప్పటికి ఏమీ వేయలే.
అయితే ఇప్పుడున్న మిరప తోటలకి మూడు రోజులకు ఒకసారి, నాలుగు రోజులకు ఒకసారి మందులు కొట్టుకునే పరిస్థితి. ఇప్పుడు మీరు ఎన్ని రోజులు కొడుతున్నారు మందు?
ప్రస్తుతానికి ఎనిమిది రోజులకు ఒకసారి కొడతాం.
ఎనిమిది రోజులకు ఒకసారి కొడుతున్నాడు, ఎనిమిది రోజులకు ఒకసారి కొడుతున్నారు. తట్టుకుంటుంది అన్న? ఎనిమిది రోజులకు ఒకసారి కట్టిన బాగుంది, తట్టుకుంటుంది.
పర్లా తట్టుకునిద్ది విత్తనం, ఈ విత్తనం తట్టుకునిద్ది.
అయితే
మందులు కూడా తొందరగా అడగదు, బలం కట్టలు కూడా ఎక్కువ అడగదు.
బలం కండ్లు కూడా ఎన్ని పెట్టుంటారన్న మీరు దీనికి?
పది కాడికి పెట్టా.
పది కాడికి పది కాడికి పెట్టారు. ఇది ఏ నెలలో వేశారన్న ఇతను?
ఇదా సెప్టెంబర్ మూడు నాలుగు తారీఖులు.
సెప్టెంబర్ మూడు నాలుగు తారీఖుల్లో వేశారండి. అయితే ఈ వెరైటీ ఒక ముఖ్య లక్షణాలు అదే అండి. ఇప్పుడు పది రోజులకు కూడా తట్టుకుంటుంది, పది రోజుల దాకా కూడా మందు కొట్టకపోయినా ఆగుతుంది, నల్లిని కూడా తట్టుకుంటుంది.
జనవరిలో కోయాల్సిన కాయ సార్.
జనవరిలో కోయాల్సిన కాయ అండి ఇది. ఇవాళ ఆల్రెడీ మనం ఫిబ్రవరి ఫస్ట్ స్టార్ట్ అయింది.
అదేలేండి.
మీకు కింద కొమ్మ చూపిస్తాం అనమాట. ఇప్పుడు మనం ఎక్కడా కూడా తాళ్ళు అనేది అవపడట్లా, ఎక్కడా కూడా తాళ్ళు అనేది అవపట్ల.
అదేలేండి.
రంగు కానీ, షైనింగ్ కానీ, క్వాలిటీ కానీ, గింజ కూడా అధిక గింజ అండి ఇది. పక్కనున్న వెరైటీలతో కూడా చూసుకోవచ్చు మనం. పక్కనున్న ఇప్పుడు ఇది కొమ్మ లేపితే మినిమం ఒక ఐదు వందలు కాయ ఉంటుందండి ఈ చెట్టుకి.
అదేలేండి.
కాయ చూడండి, మంచి షైనింగు, రంగు, యూనిఫామ్ సైజు. పై కాయ సైజు ఉందో కింద కాయ కూడా అదే సైజు ఉందండి మనకి.
ఈ మొత్తం ఒక చెట్టే ఇంతవరకు, ఇదంతా అదొక చెట్టు.
ఇది మొత్తం ఇది మొత్తం కలిపి ఒకటే చెట్టు అండి. ఇది మొత్తం కలిపి ఒకటే చెట్టు అండి. పక్కన వేరే వెరైటీలు ఉన్నాయండి. వాళ్ళు మూడు రోజులు నాలుగు రోజులు కొడుతున్నారండి. అయితే ఈ విత్తనానికి ఉన్న ముఖ్య లక్షణం ఏంటంటే మనకి నాలుగు రోజులు ముందు లేట్ అయినా నల్లిని తట్టుకుంటుంది.
తట్టుకుంటుంది.
మెయిన్ ముఖ్యంగా పక్కన ఇప్పుడు అన్ని చేలల్లో మీరు వచ్చారు చూశారు, దాదాపు ఒక వంద ఎకరాలు చూశారు మీరు.
అదేలేండి, చూసాం వచ్చేటప్పుడు.
ఈ వంద ఎకరాల్లో కూడా మొత్తం బ్లాక్ సైడ్ నల్లి వచ్చేసి మొత్తం ముడుచుకుపోయి చేను ముందులో ఆపేసేసారు.
అవునవును.
ఒక కోతకి అన్నీ అయిపోయినాయి. మీకు ఎక్కడైనా చూడండి, చివరి ఆకుతో సహా చూడండి, ఎక్సలెంట్గా ఉంది. పూతలు కూడా చూపిస్తున్నాం మేము ఆల్రెడీ. పూతలు కూడా టచ్ చేస్తుంది కానీ చెట్టును మాత్రం ఏం చెట్లు. ఇదిగో ఈ పూతలు కూడా ఉన్నాయండి. చిగురు కూడా ఉంది, చూపిస్తున్నాం మీకు. ఎక్సలెంట్గా ఉందండి. మీరు రైతు రైతైనా సరే పెట్టుబడి తక్కువ, దిగుబడి అధికంగా వస్తుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. రైతు అనేవాడు లిటిల్ హైబ్రిడ్ కంపెనీ వారి వారాహి వెరైటీని చేసుకోదగ్గ విత్తనం.
రైతు సోదరులందరికీ చెప్పారు, ఇప్పుడు రైతు చెప్పాడు, కంపెనీ ఎంప్లాయ్ కూడా మాట్లాడాడండి. చూసారుగా వెరైటీ ఎలా ఉంది ఏందనేది. ఒక చెట్టే బుట్టలా కట్టి ఒక మూడు నాలుగు స్టెప్పులు కాపు కాసి చివరి దాకా కూడా కాయ సైజు కానీ కలర్ కానీ చాలా బాగుందండి. కాయ కలర్ కూడా బాగుందండి, చూసుకోవచ్చు. దీని నిండా మెండుగా కాయ నిండా మెండుగా seed ఉండటం వలన వెయిట్ కూడా వస్తుంది బాగా. కాయ కాయ మళ్ళీ కలర్ షైన్ షైనింగ్ చివరి దాకా కూడా ఒకేలా ఉంటుందండి. డ్రై అయిన తర్వాత కూడా మంచి కలర్ ఉండటం వల్ల ఏంటంటే మార్కెట్లో అధిక రేటు పడుతుంది. ఈ మొత్తం ఒక చెట్టే అండి, చూడండి.
ఇది మొత్తం ఒక చెట్టే.
ఈ మొత్తం ఒక చెట్టు, ఒక చెట్టుకే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో. దీన్ని బట్టి ఏంటంటే రైతు సోదరులందరూ కూడా ఈ లిటిల్ హైబ్రిడ్ seeds కంపెనీ వారిది వారాహి అనే మిరప రకం, తేజ రకం వేసుకుంటారని చెప్పి ఆశిస్తూ ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు మాటల్లో తెలియజేయడం జరిగింది. అలాగే మేము కూడా చేను చూడటం జరిగింది. ఇలాగ ఈ వీడియోలో కూడా మీరు చూడటం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు కూడా వేసుకుంటారని ఆశిస్తూ సదా రైతు సేవలో padmaja seeds.